మనది మూడో నెంబర్ మీదికెళ్ళి మూడో నెంబర్ మీదికెళ్ళి మూడో నెంబర్ మనది అయితే కిందికెళ్ళి మూడో నెంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది మరి అది కార్ లెక్కనే ఉంటుంది మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన తాగం ఆగంలో ఓటు పోయి ఓటు వస్తే పరిశాన్ వీళ్ళు వీళ్ళు హుషారు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే మనను ముసలోళ్ళంతా వాళ్ళు అంతా కేసీఆర్ఏ అంటారు ఎందుకంటే ఆ రెండు వేల పింఛన్తోని ఇక కనబడక కనబడక ఎవరైనా రోడ్ రోలర్ను కార్ అనుకొని ఒత్తి ఇక్కిరి ఆ చపాతీ మేకర్ కూడా కార్ లెక్కనే ఉంటుంది దానికి కొత్త ఇక్కిరి ఓ సబ్బు పెట్టి ఉంటుంది కార్ లెక్క దానికొత్త కానీ అన్ని గుర్తులు పెట్టిరు వీళ్ళు ఉపాయం చేసి ఇండిపెండెంట్లతో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టిర్రు ఏమన్నా కొన్ని ఓట్లు చిత్తిపోతే బాగుండు బీఆర్ఎస్ వాళ్ళై కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడపోతామా అని ఏదో అంటారు చూడరు దింపుడు గల్ల మాషా రేవంత్ రెడ్డి దింపుడు గల్ల మాషా బిడ్డా నువ్వు చపాతీ మేకర్ పెట్టు ఇంకెన్ని గుర్తులు పెట్టు మా జనం చాలా తెలివైన వాళ్ళు మనది మీదికెళ్ళి మూడో నంబర్ మాగంటి సునీత ఫోటో ఉంటుంది ఆమె పేరు ఉంటుంది కారు గుర్తుంటుంది కారు గుర్తు కాడేమైనా కింది అనిపించింది అనుకో దాని లెక్క రోడ్ రోలర్ ఉంటే సునీతమ్మ ఫోటో చూడు మాగంటే సునీత ఒకతే ఆడామున్నదా ఆ సునీతమ్మ ఫోటో చూసి సునీతమ్మకి ఎదురుగా కారు మీద గుద్దాలి గట్టిగా సో జాగ్రత్తగా ఆలోచన చేయండి ఇది అందరి భవిష్యత్తు